ఏదేమైనా రాబోయే ఎన్నికల్లో వాళ్ళకి నాకు తెలిసి 1-2 సీట్లు కూడా రావేమో. వాళ్ళు చేస్తున్న ఈ పరిపాలనకి 1-2 సీట్లు కూడా రాకపోవచ్చు. తిరుగులేని మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మనం ఎక్కడ తప్పుపడ్డామో ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇంకా అదేవిధంగా ఇక కార్పొరేటర్లు కొంతమంది నాయకులు అందరూ మారిపోయారు. పార్టీ వీళ్ళు ఎంతమంది మారినా పార్టీ ఎక్కడికి పోలే, పార్టీ ఇంకాస్త బలపడుతుంది. మోసాన్ని గ్రహించారు జనం. వీళ్ళకి అందరికి ఓట్లు వేస్తే ఇంత మోసం చేస్తారని గ్రహించారు. కాబట్టి ఎక్కడికక్కడ పార్టీ బలపడుతుంది. నేను ఈ సందర్భంగా పిలిపిస్తున్నా, చదువుకున్న యువకులు, ఉత్సాహవంతులు ఈ పార్టీలోకి రండి, నిజాయితీగా పనిచేయండి, మీరే నాయకులు అవుతారని, మీరే కార్పొరేటర్లు అవుతారని నేను పిలిపిస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడున్న స్థానికంగా యువకులను కూడా దృష్టిలో పెట్టుకొని వారికి లైమన్ రాజు గారు చెప్పినట్టు ఏదన్నా అవకాశాలు వచ్చినప్పుడు గుర్తుపెట్టుకొని హెల్ప్ చేస్తా ఉన్నా.